డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జిల్లా న్యాయాధికారి సంస్థ రాజమండ్రి వారి ఆదేశాల మేరకు మీడియేషన్ ఫర్ నేషన్ వారోత్సవాల్లో భాగంగా ఏ సాయి కుమారి, చైర్పర్సన్, సీనియర్ సివిల్ జడ్జి, కొత్తపేట వారు ర్యాలీ నిర్వహించారు. కొత్తపేట కమ్మిరెడ్డిపాలెం జంక్షన్ నుండి బస్టాండ్ వరకు మరలా కోర్టు వరకు కాలినడకన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి సాయి కుమారి మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం ద్వారా స్నేహపూర్వకంగా కేసులు పరిష్కారం చేసుకోవడం వల్ల సమయం, ధనం ఆదా అవడంతో పాటు సమస్య సత్వరమే పరిష్కారం అవుతుంది అన్నారు. ఈ నెల 10వ తేదీ నుండి 16వ తేదీ వరకు మధ్యవర్తిత్వంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కోర్టు ఆవరణలో స్టాల్స్ ఏర్పాటు ద్వారా మధ్యవర్తిత్వం గురించి అవగాహన చేస్తున్నామన్నారు. పెండింగ్లో ఉన్న క్రిమినల్, సివిల్ కేసులను మరియు మోటార్ వాహనాల కేసులను మధ్యవర్తిత్వం ద్వారా కక్షిదారులు పరిష్కరించుకోవచ్చు అన్నారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దీనికి సంబంధించి ఐదుగురు న్యాయవాదులకు శిక్షణ ఇచ్చారని తెలిపారు.
కొత్తపేట బార్ అసోసియేషన్ తరఫున మేమందరము హైకోర్టు, సుప్రీంకోర్టు వారి ఆదేశానుసారము మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలందరూ కూడా వారి వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకొని సమయాన్ని, డబ్బుని ఆదా చేసుకోవాలని, అదే రకంగా గ్రామాల్లో ఉన్నటువంటి జనమందరూ కూడా శాంతియుతంగా ఉండాలని కోర్టు వారి ఉద్దేశం. ఆ యొక్క హైకోర్టు వారి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు కొత్తపేట బార్ అసోసియేషన్ తరఫున మేము అందరూ కలిసి ఈ యొక్క అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అవగాహన ఉద్దేశం ఏంటంటే, ఈ లోకల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం యొక్క విశిష్టతను తెలుసుకొని వారి వారి సమస్యలను కోర్టు ద్వారా, మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ర్యాలీకి అధ్యక్షత వహించినటువంటి మా సీనియర్ సివిల్ జడ్జి గారికి, అలాగే మా తోటి న్యాయవాదులందరికీ, అలాగే మా కోర్టు స్టాఫ్ అందరికీ మేము ధన్యవాదాలు. అలాగే ఈ లోకల్లో కొత్తపేట సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా ఇవాళ సీనియర్ సివిల్ జడ్జి గారి అధ్యక్షతన ఈ రోజున ఈ అవేర్నెస్ ప్రోగ్రాం రాజీ మార్గం అనే దాని మీద ఒక న్యాయవాదులు సంబంధించిన స్టాఫ్ తోటి ఇవాళ ఒక పబ్లిక్లో అవేర్నెస్ కోసం కొత్తపేట టౌన్లోని ర్యాలీ కార్యక్రమం చేపట్టాం. ఏంటంటే కేవలం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా న్యాయం అనేది చేయాలన్నా, ఏదైనా దావాలు వేసుకోవాలన్నా ఖర్చుతో కూడిన పని. దానికన్నా ఈ మధ్యవర్తిత్వం ద్వారా, మీడియేషన్ ద్వారా కొంత వెసులుబాటు కల్పిద్దామనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు, అలాగే డిస్ట్రిక్ట్ కోర్టు వారు, లీగల్ సెల్, డిస్ట్రిక్ట్ లీగల్ cell వారు అథారిటీ ఆధ్వర్యంలో మా సబ్ జడ్జి గారు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సాహకర కార్యక్రమం చేశారు. ఇది చాలా మంచి పబ్లిక్కి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వస్తుంది. దీనివల్ల ఖర్చు తక్కువ, ఆదాయం అనేది కలిసి వస్తుంది. మాలాంటి వాళ్ళు దోషించాల్సిన నెసెసిటీ లేకుండా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్తూ, ఈ లిటిగేషన్ అనేది తగ్గుద్ది అనేది ఈ సందర్భంగా చెప్తూ సభను ముగిస్తున్నాం. ఆయన మాట.
మీడియేషన్ ద్వారా అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు, అలాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు 40 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మీడియేషన్ కండక్ట్ చేసే విధానాన్ని ప్రజలకు అవగాహన కలిగించాలని భాగంగా 10 రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ 10 రోజుల కార్యక్రమంలో కూడా ఒక్కో రోజు ఒక్కో దానికి స్పీక్ చేసుకుంటూ ఈరోజు ర్యాలీ కార్యక్రమం జరుపుతున్నాము. ప్రజలకి అవగాహన ఎలా అంటే, ఇదివరకైతే లోక్ అదాలత్ ఉండేది. లోక్ అదాలత్ ప్రతిరోజు జరిగేది. ఇప్పుడు లోక్ అదాలత్ అలా జరగట్లేదు, 3 నెలలకు ఒకసారి జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మీడియేషన్ అనేది తీసుకొచ్చారు. దానివల్ల ఏమవుతుంది, కోర్టుకి రిఫండ్ అవుతుంది, సమయం అవుతుంది, సమయం ఆదా అవుతుంది. ఒక మీడియేటర్ని నామినేట్ చేస్తారు. ఇక్కడ నుంచి కొత్తపేట నుంచి ఐదుగురు ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే ఆఫీసర్ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ఆరుగురు కలిపి నేను నామినేట్ చేస్తాను ఎవరో ఒకరిని రాజీ అయ్యే కేసుల్లో. దాని ద్వారా మీడియేటర్ తయారు చేసి terms and conditions award prepare చేసిన తర్వాత మళ్ళీ కోర్టుకు వచ్చి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని ఒక డిగ్రీ లాగా చేసేస్తాం. మళ్ళీ కోర్టు ఎలా ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తుందో అలాగే. లోక్ అదాలత్కి దీనికైతే 3 నెలల సమయం ఆదా చేసుకుని దాన్ని లాస్ట్కి చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి రోజు కార్యక్రమం జరిపించాలనే ఉద్దేశంతో ఈ మీడియేషన్ ద్వారా రోజు కేసులు జరుగుతాయి. మీడియేటర్ని అపాయింట్ చేసి వాళ్ళ చర్చ ద్వారా ఇద్దరిని కూర్చోబెట్టి, అడ్వకేట్స్ని కూర్చోబెట్టి ఒక అవార్డు అనేది ప్రిపేర్ చేస్తారు. అవార్డు ఫైనల్గా ప్రిపేర్ చేసిన తర్వాత కోర్టులో దానికి డిగ్రీతో సమానం. అదే కనుక లోక్ అదాలత్ అవార్డు అయితే కనుక మళ్ళీ ఒకవేళ దానికి ఒక అప్పీల్ అంటూ లేదు. ఇప్పుడు ఆ అప్పీల్ కాకుండా మీడియేషన్లో అయితే ఈక్వల్ అంటూ అప్పీల్ చేసుకోవడానికి సమయం అవుతుంది, కోర్టుకి కూడా రిఫండ్ చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.